విందాం. చాలా సమయం అయిపోయింది, మనం కొద్ది సమయం ఉంది కాబట్టి కొద్ది సమయం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అలా ఉంచండి. ఇంకా మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు త్వర త్వరగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. చాలు. యేసు ప్రభువారు అనేక ప్రాంతాల్లో ఆయన దేవుని యొక్క రాజ్య సువార్తను, పరలోకము గురించిన సంగతులను ఆయన బోధిస్తున్న తరుణములో ఎంతోమంది పరలోక రాజ్యమును గురించి తెలుసుకుంటున్నారు. వారు కొంతమంది అయితే సందేహాలు అడిగి యేసు ప్రభు వారిని తెలుసుకుంటున్న వారు కూడా ఉన్నారు. వారిలో ఒక యవనస్తుడు ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనము చదువుతున్నాం. ఆ యవనస్తుడు యేసు ప్రభు వారి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి ఆయన దగ్గర మోకాళ్ళలోని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయన అడిగాడు. సద్బోధకుడిగా ఆయన్ని బోధించి మాట్లాడుతూ మరి చాలా ఆసక్తిగా అతనిలో ఉన్న ఆ యొక్క తలంపును యేసు ప్రభు వారికి తెలియపరిచాడు. ఏంటంటే, నిత్య జీవమునకు వెళ్ళటానికి నేను ఏ మంచి కార్యాలు చేయాలి, పరలోకానికి వెళ్ళటానికి ఏ మంచి పనులు చేస్తే నేను పరలోకానికి వెళ్తాను అని అడిగిన ప్రశ్న అది. యేసు ప్రభు వారు ఆయనకి ఇచ్చిన జవాబు ఏంటంటే, ఆజ్ఞలన్నీ కూడా నీకు తెలుసు కదా, అవి పాటించాలి అని, నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించు అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుంచి ఇవన్నీ కూడా అనుసరించుతూనే ఉంటిని అని చెప్పాను. యేసు అతన్ని చూచి అతనిని ప్రేమించి నీకొకటి కొదువుగా ఉన్నది అని చెప్పాడు. ఈరోజు మనం వాక్య సందేశంలో మన అంశం ఏంటంటే, మనకి ఒకటి కొదువుగా ఉంది. Praise the lord. పరలోకానికి వెళ్ళటానికి మన జీవితంలో ఏది కొదువుగా ఉన్నదో మనల్ని మనం పరీక్షించుకొనుటకు ఈరోజు ఈ వర్తమానం ద్వారా ప్రభు మనతో మాట్లాడునుగాక. మనలో ఏది కొదువుగా ఉందో ఎలాగ తెలుసుకోగలుగుతాం అంటే, దేవుని వాక్యము ద్వారానే మనం తెలుసుకోగలుగుతాం. దేవుని వాక్యము అద్దము లాంటిది.
అద్దము లాంటిది మన యొక్క లోపాలన్నీ కూడా తెలియపరుస్తూ ఉంటుంది. దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు మనలో ఏ లోపాలు ఉన్నాయి, ఏమి సరి చేసుకోవాలి, ఏది మనకి కొదువుగా ఉంది అనే విషయాలన్నీ కూడా వాక్యాన్ని వినటం ద్వారా, వాక్యాన్ని ధ్యానం చేయటం ద్వారా మనము తెలుసుకోగలుగుతాం. ఏదేమైనా ఈరోజు మనలో ఏది కొదువుగా ఉందో, ఏ ఒకటి కొదువుగా ఉన్నా మనము పరలోక రాజ్యాన్ని చే చేరలేము. ఆ యవనస్తుడు కూడా యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, నీకు ఒకటి కొదువుగా ఉంది. ఆ కొదువు ఏంటంటే, మరి మిగులు ఆస్తి గలవాడుగా ఉన్నాడు, చాలా ధనం ఉంది. యేసు ప్రభు వారు చెప్పారు, నువ్వు ఆస్తి అంతా కూడా అమ్మేసి పేదలకిచ్చి పరలోకములో నీ ధనాన్ని సమకూర్చుకొని నువ్వు నన్ను వెంబడించు, అప్పుడు నువ్వు నిత్య జీవాన్ని సంపాదించుకుంటావు అని యేసు ప్రభు వారు ఒక చక్కని మాట చెప్తే, ఆ యవనస్తుడంట మిగుల వ్యసనపడుతూ బాధపడుతూ ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయినట్లుగా అక్కడ మనం చూస్తాం. అయితే మన జీవితాల్లో, మన ఆత్మీయ జీవితాల్లో మనకి ఏది కొదువుగా ఉందో ఈరోజు కొన్ని విషయాలు మనము త్వర త్వరగా ధ్యానం చేద్దాం. దానికి ముందుగా పరలోకానికి వెళ్ళాలంటే కొదువు ఉండకూడదు, కొరత ఉండకూడదు, మనలో లోపాలు ఉండకూడదు. చూడండి, బైబిల్ గ్రంథంలో బబులోను సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్యానికి వారందరూ కూడా ఇస్రాయేల్ దేశం మీదకి దండెత్తి వచ్చారు. నెబుకద్నెజరు అని ఒక రాజు ఇస్రాయేల్ దేశం మీదకి దండెత్తి వచ్చి యుద్ధాలు చేసి అక్కడ ఉన్న ధనమంతా సమకూర్చుకొని దోచుకొని అక్కడి నుంచి కొంతమంది బాలురలను, యవనస్తులను కొంతమందిని తీసుకొని వెళ్ళాలని ఆశపడ్డారు. ఆశపడి తనతో ఉన్నటువంటి వ్యక్తులతో చెప్తున్నారు, అబ్బాయి ఈ దేశంలో నుంచి మనం కొంతమందిని తీసుకొని వెళ్ళాలి, వారిలో ఉండవలసిన క్వాలిటీలు ఏంటో అక్కడ దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఐదు రకాలైనటువంటి క్వాలిఫికేషన్స్. రాజు
అష్పనేజు అను నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగు ఆజ్ఞాపించెను.
అతనికి ఇలాగు ఆజ్ఞాపించెను, ఇశ్రాయేలీయుల్లో రాజవంశంలో ముక్కులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రావీణ్యత జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువదగిన కొందరు బాలురను రప్పించి
ఇశ్రాయేలీయుల రాజవంశ లోపము లేని సకల విద్యా జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజనగరనందు నిలువదగిన కొందరు బాలురను రప్పించి శరీర విద్యను వారికి నేర్ప
కల్దీల విద్యను భాషను వారికి నేర్పించండి. చూడండి, బబులోను దేశానికి వెళ్ళటానికి, ఒక దేశానికి వెళ్ళటానికి, ఈ భూ సంబంధమైనటువంటి దేశములో వారిని తీసుకొని వెళ్ళటానికి కొన్ని అర్హతలు కావాలి. ఏంటి ఆ అర్హతలు అంటే, మొట్టమొదటిగా ఇశ్రాయేలు రాజవంశములో వారు ముఖ్యులుగా ఉండాలి ఒకటి. రెండవదిగా లోపము లేని సౌందర్యము కలిగిన వారిగా ఉండాలి. మూడవదిగా సకల విద్యా ప్రావీణ్యత కలిగిన వారిగా ఉండాలి. నాలుగవదిగా జ్ఞానము కలిగి ఉండాలి. ఐదవదిగా తత్వజ్ఞానములో వారు తెలిసిన వారిగా ఉండాలి. ఈ ఐదు క్వాలిఫికేషన్లు ఉంటేనే ఆ బాలురను తీసుకొని మనం మన దేశానికి వెళ్ళిపోదాం. వారి కల్దీల భాష నేర్పించి అన్ని విద్యలు వారికి నేర్పిద్దాం, వారు మన దేశంలో ఉపయోగపడతారు. ఈ క్వాలిఫికేషన్ లేని వాళ్ళు ఎవరు మనకెందుకు పనికి రాకుండా, ఉపయోగం లేకుండా. కనీసం ఒక దేశంలోకి మనం తీసుకెళ్తున్నామంటే మినిమము వారికి ఉండవలసిన క్వాలిఫికేషన్లు అది ముఖ్యులుగా ఉండాలి రాజవంశంలో. అలాగే లోపము లేని సౌందర్యం, మంచి అందగాళ్ళుగా ఉండాలి. మరి అక్కడ నలుగురిని తీసుకుని వెళ్ళారు. ఎవరా నలుగురు అంటే దానియేలు, షడ్రకు, మెషక్కు, అబేద్నెగోలు. ఈ నలుగురు కూడా ఈ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారు. రాజవంశంలో పుట్టిన ముఖ్యులుగా ఉన్నారు. అలాగే సౌందర్యము కలిగిన వారిగా ఉన్నారు. చక్కని సకల విద్యలో అభ్యసించిన వారిగా ఉన్నారు. జ్ఞానము కలిగిన వారిగా ఉన్నారు, దైవిక జ్ఞానాన్ని, అలాగే తత్వజ్ఞానము కూడా వారు కలిగి ఉన్నారు. అందుకని వారిని బబులోను దేశానికి తీసుకొని వెళ్ళిపోయి రాజుగారి ఆ కొరకు వారిని పెంచారంట. మంచి రాజభోజనాలు పెట్టి మంచి విందు చేసి చక్కగా వారిని చూసుకున్నారు. అలాగే వారు దేవుని దయలోనూ రాజుగారి దయలో ఎదుగుతూ మంచి పదవులు కూడా దేవుడు వారికి ఇచ్చాడు. దానియేలైతే ప్రధానులలోనే ఒక ముఖ్యుడిగా దేవుడు నిలబెట్టుకున్నాడు బబులోను దేశంలో. Praise the lord. ఒక సామాన్యమైనటువంటి దేశంలోకి అడుగు పెట్టాలంటే ఇన్ని క్వాలిఫికేషన్లు అడుగుతున్నారు కదా, మరి నిత్య జీవానికి వారసులుగా మార్చబడాలంటే ఏ క్వాలిఫికేషన్ మనకు కావాలి? నిత్య జీవమునకు వారసులుగా ఉండాలంటే ఆ వ్యవస్థ అడుగుతున్నాడు, అయ్యా ఆ నిత్య జీవమునకు వారసుడిగా ఉండాలంటే ఏ మంచి కార్యాలు చేస్తే బాగుంటుంది నాతో చెప్పండి అన్నప్పుడు యేసు ప్రభు వారు నీకు ఒకటి కొదువుగా ఉంది, ఆ కొదువును తీర్చుకో. క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ సంఘం ఎలాగ ఉండాలి, ప్రభు ఎలా ఇష్టపడతాడు సంఘాన్ని, ఆయన నిత్య జీవములో నిలబెట్టుకుంటకు ఆయన ఎదుట సంఘం ఎలాంటి క్వాలిఫికేషన్ కలిగి ఉండాలో అక్కడ అపోస్తు ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఒక ఐదు విషయాలు ఉన్నాయి. ఈ ఐదు విషయాలు మనం త్వర త్వరగా చదివి ధ్యానం చేసి ముగించుకుందాం.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైన ముడతైనను అట్టి మరి ఏదైనా
సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట వాక్యము పవిత్రపరిచి
ఇది మన సందేశం ఈరోజు. మనము కూడా నిత్య జీవానికి వెళ్ళాలంటే ఇక్కడ ఐదు విషయాలు చెప్పబడ్డాయి. ఒక సంఘము దేవుని ఎదుట నిలబడాలంటే, ఆయన సన్నిధిలో నిలబడాలంటే, ఆయన ఇచ్చు రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ ఐదు రకాలైనటువంటి ఆ క్వాలిఫికేషన్స్ కావాలి. మొదటి క్వాలిఫికేషన్ ఏంటంటే కలంకము లేనిదిగా ఉండాలి. Praise the lord. మొదటిగా కలంకమైన, ఏది కలంకమైన ఉన్నా సరే దేవుడు ఆ సంఘమును ఇష్టపడడు. కలంకం అంటే ఏంటి? మనకు అర్థమయ్యే భాషలో మీకు చెప్తా. మనం కూరగాయల మార్కెట్కి వెళ్తాం, టమాటాలని పదిసార్లు చూస్తాం, ఇలా తిప్పి ఇలా తిప్పి కిందకి పైకి తిప్పి, ఎక్కడన్నా మచ్చలు ఉన్నాయేమో, ఎక్కడన్నా చిన్న చిన్న డాగులు ఉన్నాయేమో అన్నీ చూస్తాం. ఇంకా వంకాయలు చూస్తాం, పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమోనని. ఇంకా బెండకాయలు చూస్తాం, ఒక్కొక్కసారి ఇరిసి వెనకాల అవి లేతగా ఉన్నాయో లేదో అని చెప్పేసి ఏం చేస్తామంటే బెండకాయలు బాగా ఇరుస్తూ ఉంటాం. చూడండి, ఇక్కడ సామాన్యంగా ఒక కూరగాయలను కొనుక్కోవడానికో ఫ్రూట్స్ కొనుక్కోవడానికో మనం పదిసార్లు ఆ కాయని చూస్తూ ఉంటాం. ఎక్కడన్నా డాగ్ ఉందేమో, ఎక్కడన్నా మచ్చ ఉందేమో, ఎక్కడన్నా కుళ్ళిపోయిందేమో, ఎక్కడన్నా పాడైపోయిందేమో అని పదిసార్లు మనం పరీక్షించి పరీక్షించి ఆ కాయను కొనుక్కుంటాం. మరి దేవుని సన్నిధిలో నిత్యానిత్యము యుగయుగాలు దేవుని సముఖములో నిలబడే నువ్వు నేను ఎలాగ ఉండాలంటే కలంకము లేని వారిగా ఉండాలి. Praise the lord. కలంకము లేని సంఘముగా, అంటే పరిశుద్ధమైనటువంటి, ఇక్కడ రాయబడింది ఏ మచ్చ మలినము డాగు ఏది లేకోకుండా చక్కగా కలంకము లేకుండా దేవుని ఎదుట నిలబడాలి. దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు నీలో ఏ కలంకము కానీ మచ్చ కానీ డాగు కానీ కనిపించకూడదు. కనిపించినప్పుడు దేవుడు నిన్ను స్వీకరించడానికి ఇష్టపడ్డు. అదే బైబిల్ చెప్తుంది, ఆయన సముఖములో ఆయన ఎదుట నిలబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఎలాగా ఉండాలని ఇష్టపడుతున్నాడంటే మొదటిగా కలంకము లేనిదిగా ఉండాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో కూడా మనము చదువుతూ ఉంటాం, దేవుని మందిరములో ఒక మంచి బలిని అర్పించేటప్పుడు పాత నిబంధనలో ఆ బలి ఎలాగ ఉండాలంటే సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనములో ఆ బలి పశువు ఎలాగుండాలో కూడా అక్కడ చెప్పబడింది. ఒకసారి ఆ మాటను కూడా చదువుదాం.
యెహోవా ఆజ్ఞాపించిన
యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏదనగా, ఇశ్రాయేలీలు కలంకము లేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడును కాడి మోయనిది అయిన ఎర్రని పెయ్యను మీ యొద్దకు తీసుకొని రావలెను.
ధర్మశాస్త్ర విధి ఏదనగా ఇశ్రాయేలీయులు కళంకము లేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడును కాడి మోయనిదియునైన ఎర్రని పెయ్యను మీ యొద్దకు తీసుకుని రావలెనని.
చాలు. అహరోనుతోనూ యాజకులతో చెప్తున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందిరానికి అర్పణ తీసుకొచ్చేటప్పుడు, బలి పశువు తీసుకొచ్చేటప్పుడు ఆ బలి పశువు ఎలాగుండాలంటే కలంకము లేనిదిగా. ఆ పశువును బలి అర్పించేటప్పుడు మొత్తం పరీక్షిస్తారు. ఎక్కడన్నా నల్ల మచ్చలు కనపడినా, ఎక్కడన్నా కొంచెం కలర్ తేడా వచ్చినా, ఏదన్నా దగ్గుతున్నా తుమ్ముతున్నా వెంటనే ఆ పశువుని రిటర్న్ పంపించేస్తారు. ఎందుకు అంటే దేవునికి బలి పశువుగా వధించేది ఎలాగ ఉండాలంటే కలంకము లేనిదిగా ఉండాలి. దేవుడు అలాగే మన నుంచి కూడా సంఘం ఎలాగ ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడంటే కలంకము లేనిదిగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే పరమగీతాల గ్రంథంలో నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మనం చదివినట్లయితే సంఘాన్ని ఎలాగ సంబోధిస్తున్నాడు ఒక మాట చదివి మనం ముందుకు వెళ్దాం. నీవు అధిక సుందరివి, నీ అందు ఏ కళంకము కూడా లేదు. చూడండి, సంఘాన్ని ఎలాగ బోధిస్తున్నారంటే, ఇదిగో నువ్వు అధిక సుందరివి, అయితే నీలో ఏ కలంకము కూడా కనిపించట్లా. దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు మనం ఎలాగుండాలి దేవుని సముఖములు అంటే, మొదటిగా కలంకము లేని వారుగా ఉండాలి. రెండవది అక్కడ చెప్పిన మాట ఏంటంటే ముడత, ఏ ముడత అయినా కూడా కనిపించకూడదు. ముడతలు అనేది మనం ఎక్కడ చూస్తూ ఉంటామంటే రెగ్యులర్గా ముడతలు అనేది ఆ శరీర భాగాల్లో మనకు వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత కొంచెం పెద్ద వయసు అయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ శరీరం అంతా కూడా ఆ ముడత పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ముడతలు తెలియకోకుండా ఏం చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా మేకప్ ద్వారా కవర్ చేసుకుంటున్నారు. ఎంత ముడతలైనా సరే యాభై డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా ఇరవై సంవత్సరాల వాళ్ళలా కనపడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో కొంతమంది పాస్ అవుతారు, కొంతమంది ఫెయిల్ అవుతారు. ఏ ముడత శరీరంలో ముడతలు కనపడుతూ ఉంటాయి.
దేవుడు కోరుకునేది ఏంటంటే, మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, దేవుడు ఎప్పుడు కూడా యవ్వన ప్రాయములు ఉన్నప్పుడు దేవుడు ఇష్టపడతాడు ఆయన పరిచర్య చేయడానికి. అంతేగాని యవ్వన ప్రాయం అంతా కూడా మన ఇష్టానుసారంగా తిరిగేసి మన ఇష్టానుసారంగా చేసుకొని ఇక జీవితం అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక కాళ్ళు చేతులు వణుకొచ్చేసి కళ్ళు కనపడక పొళ్ళు ఊడిపోయి ఇక జీవితం అంతా కూడా అన్నీ అనుభవించేసి అప్పుడయ్యా నీ సేవ చేస్తానయ్యా, పాట పాడతానయ్యా అంటే తొర్రు పళ్ళలో నుంచి పళ్ళు ఊడిపోయిన తర్వాత పాటలు పాడడానికి కూడా అవకాశం ఉండదు. పాట పాడుతుంటే వణుకొచ్చేస్తుంది, నిలబడలేరు, కూర్చోలేరు. దేవుడు ఎప్పుడు కోరుకుంటాడంటే మనిషిని యవ్వన ప్రాయంలో నీకు బలం ఉన్నప్పుడే దేవుని పని చేయాలి. Praise the lord. నీకు బాగా కళ్ళు కనపడుతున్నప్పుడే పని చేయాలి. అందుకే ప్రసంగి అంటాడు కదా, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. మనం బాల్య దినములప్పుడే దేవుణ్ణి మనం సృ సృష్టికర్తను మనం స్మరణకు తెచ్చుకోవాలి. అయ్యో దేవుడు నన్ను సృజించాడు కదా, నన్ను పోషిస్తున్నాడు కదా, సంరక్షిస్తున్నాడు కదా, ఎంత బలాన్ని ఇచ్చాడు కదా, అందుకనే మనము దేవుని పని చేయాలి అని యవ్వన ప్రాయములోనే, మన యవ్వన దశలోనే దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. అంతేగాని ముడతలు వచ్చేసిన తర్వాత, ఆ శరీరం అంతా కూడా పాడైపోయిన తర్వాత, జుట్టు ఊడిపోయి, పళ్ళు ఊడిపోయి, కళ్ళు కనపడక ఇలాంటి పరిస్థితుల్లో నేను కూడా దేవుడి సేవ చేద్దాం అనుకుంటున్నాను అంటే దేవుడు ఇష్టపడడు. అదే ఇక్కడ దీనిలో ఉన్న ఆత్మీయ సత్యం ఏంటంటే, ముడత, ఏ ముడత కూడా దేవుని సన్నిధిలో ఆయన ఇష్టపడడు. Praise the lord. సంఘం ఎలాగ ఉండాలంటే కలంకము లేనిదిగా ఉండాలి, రెండోదిగా ముడత లేనిదిగా ఉండాలి, మూడోదిగా ఏంటంటే అది పరిశుద్ధమైనటువంటి సంఘముగా ఉండాలి. Praise the lord. మూడో విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. సంఘం ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఇష్టపడతాడు. ఆయన సముఖములో ఉన్న దేవదూతలంట మనం చదువుతాం యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో, ఇప్పుడు చదవద్దు కానీ యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చెప్పబడినట్లుగా అక్కడ దేవుని సముఖంలో ఉన్న దేవదూతలు ఎలా ఉంటారంటే ఆరేసి రెక్కలు కలిగిన దేవదూతలు ఉంటారు. రెండు రెక్కలతో శరీరం అంతా కప్పుకుంటారు, రెండు రెక్కలతో ముఖమును కప్పుకుంటారు, రెండు రెక్కలతో ఎగురుతూ సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము కూడా గాన ప్రతిగానాలు చేస్తున్నారంట దేవదూతలు. మనము కూడా రాబోయే కాబోయే దేవదూతలమే. ఆయన సముఖములో నిలబడినప్పుడు మనకు అక్కడ పట్టు చీరలు ఉండవు, రంగురంగుల వస్త్రాలు ఉండవు. మనమందరం ఎలాగుంటామంటే ఏక శరీరము కలిగి దేవదూతల్లాగా దూతలను పోల్చబడి ఉంటాం.
నాకు తెలిసి నా నా ఊహ నేను చెప్తా ఉన్నా వాక్యాన్ని బట్టి మనము కూడా దేవదూతల్లాగా దేవుని సమ్ముఖంలో నిలబడంగానే దేవుడు మనకు కూడా ఆరేసి రెక్కలు ఇస్తాడు. అప్పుడు మనం ఏం చేయాలి? రెండు రెక్కలతో శరీరాన్ని కప్పుకోవాలి, దేహమంతా కప్పుకోవాలి. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకోవాలి, రెండు రెక్కలతో ఎగురుతూ ఆయన ఎదుట ఆయన గాన ప్రతిగానాలు, దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము గాన ప్రతిగానాలు చేయటమే మన పని. మనకంటూ ఇంకొక పని అంటూ ఏది కూడా లేదు. దేవుని సముఖంలో ఆయన ముఖ దర్శనం చేస్తా ఆయన దాసులుగా మనము ఆయన సన్నిధిలో ఆయన్ని కీర్తించడమే తప్ప మరొక పని ఉండదు. అందుకనే బైబిల్ చెప్తుంది, ఇదిగో సంఘం ఎలాగ ఉండాలంటే పరిశుద్ధముగా బ్రతకాలి, పరిశుద్ధంగా జీవించాలని. ఎవరు పరిశుద్ధంగా ఉంటారంటే మత్తయి సువార్తలో మనం చదువుతాం కదా, ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఎవరికైతే హృదయము శుద్ధిగా ఉంటుందో వారు పరిశుద్ధుల గుంపులో ఉంటారు. హృదయము శుద్ధిగా ఉండాలి. హృదయములో ఏ కల్ముషాలు కపటములు ఉండకూడదు. నిన్నటి రోజున మరి మనం ధ్యానం చేసాం. ఎలా ఉండాలంటే దేవుని సముఖంలో ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఒక చిన్న బిడ్డవాని వలె మార్పు చెందితేనే మనము ఆ పరలోకములో గొప్పవారిగా ఉంటామంట. Praise the lord. ఆ మాట మనం మత్తయి సువార్త పద్దెనిమిది ఆ ఒకటి రెండు మూడు వచనాల్లో మనం అక్కడ ధ్యానం చేయొచ్చు.
మీరు మార్పు నొంది పిల్లల వంటి వారైతే
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో మీరు ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పరలోక రాజ్యము ప్రవేశింపరని మీతో నిశ్చయముగా.
చూడండి, పిల్లల్లో ఉన్నటువంటి మనస్తత్వం, ఆ కల్ముషం లేని మనస్తత్వం, స్వార్థం లేని మనస్తత్వం, వారు మరి అమాయకత్వంగా వారు చేసిన ప్రతి తప్పును ఎదురు ఒప్పుకునే మనస్తత్వం పిల్లల్లో ఉంటుంది. వారికి దైవిక జ్ఞానం పొందుకున్న వారిగా ఉంటారు. కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా జీవించాలంటే ఎలాగ మార్చబడాలి? చిన్న బిడ్డ వాని వలె వానికి ఉన్నటువంటి మనస్సు, వానికి ఉన్నటువంటి ఆ మనస్తత్వం మనం కూడా కలిగి ఉంటే నిశ్చయముగా పరలోకంలో గొప్పవారిగా మార్చబడతామని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి పరిశుద్ధంగా జీవించాలంటే పాపమునకు వ్యతిరేకముగా జీవించాలి. పరిశుద్ధంగా జీవించాలంటే హృదయము శుద్ధిగా ఉండాలి, ఆలోచనలు శుద్ధికరంగా ఉండాలి. అలాగా మనము పరిశుద్ధంగా జీవిస్తూ లోకమునకు లోకాశల వైపుకు వెళ్ళకోకుండా దేవుని వైపు చూస్తూ ప్రయాణించాలి. ఇది మూడవ క్వాలిఫికేషన్.
ఎవరిని దేవుడు ఇష్టపడతాడు? ఎవరు దేవుని సన్నిధిలో ఆయన సముఖం ఎదుట నిలబడతారంటే, ఇదిగో కలంకము లేనివారు, రెండోది ముడత లేనివారు, మూడోదిగా పరిశుద్ధమైన జనాంగం, నాలుగోదిగా ఇక్కడ మనం చదువుతాం నిర్దోషమైనదిగా ఉండాలంట. సంఘం ఎలా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడంటే నిర్దోషమైనటువంటి సంఘముగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు, ఏ దోషము లేనివారుగా. యేసు ప్రభువారు ఆయన దోషము లేనివాడు, ఆయన కలంకము లేనివాడు, ఏ ముడత లేనివాడు, ఏ డాగు లేనివాడు. ఆయన్ని కలువరి సిలువకు అప్పగించేటప్పుడు ఆయన్ని సిలువ వేయాలని ప్రజలందరూ కేకలు వేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కేకలు వేస్తూ ఉన్న సమయంలో ఆయన్ని ఇంచుమించుగా నాలుగైదు న్యాయస్థానాలకు తీసుకెళ్ళి ఆయన్ని విచారించారు. ఏదైనా తప్పు కనపడిద్దేమో, ఏదైనా వీళ్ళు దోషం కనపడిద్దేమో సిలువేసేద్దాం అని చెప్పి ఆయన్ని పరీక్ష చేసినప్పుడు వారికి యేసు ప్రభు వారిలో ఏ లోపము కూడా కనిపించలేదంట. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయములో పిలాతు చెబుతున్న మాట ముప్పై ఎనిమిదో వచనాన్ని ఒక్కసారి మనం చదివితే అక్కడ పిలాతు సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. చదవండి ఒక్కసారి. అందుకు పిలాతు ఆయనను అడుగగా, యేసు నీవన్నట్టే సత్యమును, యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు
ఈ మాట చెప్పి బయట ఉన్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి,
తిరిగి వెళ్ళి అతని యందు ఏ దోషమును
అతని యందు ఏ దోషము నాకు కనపడలేదు. అలాగే పంతొమ్మిది పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం నుంచి కూడా మరొకసారి ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. పిలాతు మరలా వెలుపలకు వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనపడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ వద్దకు వెలుపలకి తీసుకొని వచ్చి ఉన్నానని వారితో అనెను. చూడండి, రెండు సార్లు సాక్ష్యం చెప్పాడు పిలాతు. యేసు ప్రభు వారి గురించి ఆయన్ని పరీక్షించి పరిశోధించి అన్నీ తెలుసుకున్న తర్వాత ఆయన ఇచ్చిన ఒక గొప్ప సాక్ష్యం ఏంటంటే, ఈయన నిర్దోషి, ఈయన యందు ఏ దోషము కూడా కనపడట్లేదు, ఈయన యందు నాకు ఎటువంటి తప్పిదము కనపడట్లేదు, మరి కాబట్టి మీకే అప్పగిస్తున్నానని చెప్పి మరలా బయటకు తీసుకొచ్చి ప్రజలకు అప్పగించాడు. కానీ ప్రజలు ఆయన్ని ఏం చేశారంటే ముళ్ళ కిరీటం పెట్టి ఆయన్ని సిలువ వేయాలని, యూదులకు రాజానికి శుభమని ఆయన్ని హేళన చేసి గేలి చేసి ఆ ముఖం మీద ఉమ్మి వేసి ఆయన్ని కొరడాలతో కొట్టి సిలువ వేసి చంపేశారు. అయినా ఆయన రక్తము పరిశుద్ధమైనది. Praise the lord. ఆయన రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా నిర్దోషులుగా మార్చబడతారు. ఎవరైతే యేసు రక్తంలో కడగబడతారో యేసు రక్తము ప్రతి పాపముల నుంచి కడిగి మనల్ని ఏం చేస్తుందంటే పవిత్రులుగా మార్చబడుతుంది. ఈరోజు మనం ఆ ప్రభు బల్ల కార్యక్రమంలోకి వెళ్ళబోతున్నాం. ఎందుకు పరిశుద్ధంగా ప్రభు బల్లను స్వీకరిస్తున్నామంటే ఆయన రక్తములో పరిశుద్ధత ఉంది, ఆయన రక్తములో నిర్దోషం ఉంది, ఆయన రక్తములో ఏ దోషము కూడా కనపడట్లేదు. ఒకవేళ ఆయన రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా నిర్దోషులుగాను నిష్కలంకులుగాను మార్చబడతారని మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చదివినట్లయితే, ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనమందరము కూడా విమోచించబడిన వారుగా ఉన్నాం. Praise the lord. మనందరిని ఆయన నిర్దోషులుగా చేశాడు. మన దోషములు, అపవిత్రత, మనకున్న పాప శాపములన్నీ కూడా ఆయన రక్తములో కడిగి మనల్ని శుద్ధీకరించాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన సముఖం ఎదుట నిలబడాలంటే నాలుగవ క్వాలిఫికేషను నిర్దోషమైన వారుగా ఉండాలి. ఇక చివరిగా మనము చూసినట్లయితే ఐదోదిగా ఎలా ఉండాలంటే మహిమ కలిగిన సంఘముగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ మాటని మనం చదువుతున్నాం ఇక్కడ. అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ గల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తానే అప్పగించుకున్నాడు. సంఘము ఎలా ఉండాలి అంటే మహిమ కలిగిన సంఘముగా. Praise the lord. మహిమ కలిగిన సంఘం. దేవుడు ఆ ప్రత్యక్ష గుడారం మీద దిగి వచ్చినప్పుడు, ఆ ప్రత్యక్ష గుడారములోనికి దిగి వచ్చినప్పుడు ఆ మందిరమంతా ఆయన మహిమతో నింపబడినట్లుగా మనము సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం పదో వచనం నుంచి ఆ వాక్యాలు చదువుతూ ఉన్నప్పుడు దేవుడు తన మహామహిమతో, ఆయన మహిమ కలిగిన దేవుడు, మహిమ కలిగిన రాజు, ఆయన గొప్ప దేవుడు. ఆయన మహిమను ఎవరు వివరిస్తున్నారంటే కీర్తన గ్రంథంలో పంతొమ్మిదో కీర్తనలో ఆకాశమంట, అంతరిక్షములంట, ఇవన్నీ కూడా దేవుని యొక్క మహిమను వివరిస్తున్నాయని ఆ పంతొమ్మిదో కీర్తనలో మనం చదువుతాం. ఒక్కసారి చదవండి. ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షములు ఆయన చేతి పనిని ప్రచురపరుస్తూ ఉన్నాయి. ఇంకొక మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై నాలుగో కీర్తన పదో వచనంలో ఈ మాటను కూడా మనం చదవచ్చు. అంతటా ఈ రాజు ఎవరు?
సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఆయనే ఈ మహిమ కలిగిన రాజు. Praise lord. ఆయన మహిమ కలిగిన వాడు. ఆయన మహిమను మనకిస్తున్నాడు. మనకి ఎలాగిస్తాడంటే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మనం ఇక్కడ సిద్ధపడుతున్న ఒక వధువు సంఘముగా ఉన్నప్పుడు అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు, ఇదిగో ఒక సమయం రాబోతుంది, ఆ సమయంలో కడబోర ధ్వని విన్న వారందరూ కూడా ఈ మత్యమైన శరీరములు విడిచిపెట్టి అమర్త్యతను వారు ధరించుకోబోతున్నారు. ఈ క్షయమైపోయే శరీరాలను విడిచిపెట్టి అక్షయమైన దేహాలను ధరించుకోబోతున్నారు. ఈ మట్టి దేహమును విడిచిపెట్టి వారందరూ కూడా మహిమ దేహాలు ధరించుకోబోతున్నారు. Praise lord. మహిమ దేహాలు ధరించుకున్న వారే ఒక రెప్పపాటులో ఆయన సముఖములోకి వెళ్ళి ఆయన్ని కలుసుకుంటారు. మట్టి శరీరాలతో ఆయన్ని చేరుకోవడం కష్టం. కాబట్టి మహిమ శరీరముగా, మహిమ కలిగిన సంఘముగా, దేవుని కార్యాలు చూసే సంఘముగా, దేవుని సన్నిధిలో వర్ధిల్లే సంఘముగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనము నిత్య జీవమును సంపాదించుకోవాలంటే ఒకవేళ మనకి ఏదైనా కొదువుగా ఉందేమో, కలంకం ఉందేమో మన జీవితాల్లో, ముడతలు ఉన్నాయేమో, పరిశుద్ధత లేదేమో, ఒకవేళ నిర్దోషులంగా లేకుండా దోషులమైపోతున్నామేమో, మహిమను కోల్పోయిన వారిగా ఉంటున్నామేమో, దేవుడు ఈరోజు మరల హెచ్చరిక ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, ఆయన ఎదుట ఆయన సముఖంలో నిలబడాలంటే ఇదిగో నువ్వు కలంకము లేని వారిగా, పరిశుద్ధమైన జీవితం, ముడతలేని తత్వం, ఇదిగో నిర్దోషమైన జీవితం, మహిమగల సంఘముగా ఆయన ఎదుట నిలబడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. మరి ఆ కొదువు ఏదో మనకు చూసుకొని మనం ప్రభు సన్నిధిలో అడిగి పొందుకోవాలి. ప్రభువా, నాకు ఇది కొదువుగా ఉంది, నిత్య జీవానికి వెళ్ళటానికి ఇది ఆటంకంగా ఉంది, నన్ను నేను సరి చేసుకుంటానయ్యా, మీ రక్తములో కడగబడ్డానయ్యా, అయ్యా పరిశుద్ధపరచండి, మమ్మల్ని పవిత్రపరచండి ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరం.